4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మూడు బాటల కాడ బిడ్డ ఒక పంచాయతీ నడుస్తుంది. నన్ను చూసి అందులో పెద్ద మనిషి ఏమన్నాడు, నాలుగు ఊళ్ళు తిరుగుతావు, నాలుగు ఊళ్ళ నడవడికని ఏర్పాటు పెద్ద మనిషి ఈ పంచాయతీ తీర్పు చెప్పుతూ రమ్మన్నారు. ఏం పంచాయతీ కొడుకాని దగ్గరికి పోతే కట్టుకున్న పెళ్ళ ఉండంగా కన్న కొడుకు ఉండంగా పెళ్లిగాని పిల్లను రారమ్మ అని రెక్కబట్టి రతికేలి ఊడు అని అంగపరిచి భంగపరిచి ఆ పిల్లను మానభంగం చేసిన మొగోనికి ఏం శిక్ష పెట్టాలన్నారు. అప్పుడు నేనేమన్నా కొడుకా, నేనొక్క నాలుగుళ్ళు తిరిగే పెద్ద మనిషినే కాని మొగబాయి గాన్ని అప్పటికైనా ఇప్పటికైనా అల్లిపూలు వేరైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మనసు ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు వేరైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మనసు మొగోళ్ళ కెరక. నేను మొగబాయి గాన్ని దీని అర్థం నాకు తెలియదు కానీ ధర్మాపురి పట్టవేల సత్యవర్ణ మహారాజు సత్యవతి 4 వేదములు 18 పురాణములు 6 శాస్త్రములు ఆ పోసవట్టిన అమరవేద పండితురాలు. ఆమె అన్నమాట తప్పది, అబద్ధం ఆడది, పలికి వంకని పరమ పతివత. ఆమెను పోయి అడిగచ్చినాక ఈ పంచాయతీ తీర్పు చేస్తానని పంచాయతీ అక్కడ వాయిదేసి వచ్చిన. ఆగో బిడ్డ, మరి పెళ్ళైన మగవాడు పెండ్ల ఉండంగా కన్న కొడుకుండంగా పెళ్లిగాని పరాయి పిల్లను ప్రేమించువని రారమ్మని రతికేలు కూడువని ఆమె చెక్కిలు నొక్కి చెంపలు ముద్దాడి అంగపరిచి భంగపరిచిన మొగోనికి మరి ఏం శిక్ష వేయాలంటావు చెప్పు.
అరే అయ్యా బ్రాహ్మణోత్తమా, నేను ఒక్క మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా,
యా మాట మన సందు పెట్టు బ్రాహ్మణయ్యా.
నా మాట మన సందు పెట్టు బ్రాహ్మణయ్యా.
ఎవరైనా మంచిదే గాని చూసినవా, పెళ్ళైన మగవాడు చూసినవా, భార్య ఉండంగా కొడుకు ఉండంగా పెళ్లి కాని ఆడదాన్ని ముట్టుకున్నాడు అనుకో, అంగపరిచిండు అంటున్నావు భంగపరిచిండు అంటున్నావు అని ఏమి చెయ్యాలనంటే ఆ పాపకారి వాడిని వట్టిగా వదలవద్దయ్యా.
ఏ చేతులతోని
ఏ కాళ్ళతోటి నడుచుకుంటా ఆ బాల దగ్గరికి వచ్చిండో రెండు కాళ్ళను నరికియ్యవాలే, ఏ చేతులతోటి ముట్టుకున్నాడో ఈ కరమును ఖండించవాలే బ్రాహ్మణయ్యా.
కరువులు ఖండించవాలే బ్రాహ్మణయ్యా,
ఏ కనులతోటి ఆ బాలను చూసిండో ఈ కళ్ళను వెకిలియ్యవాలే బ్రాహ్మణయ్యా.
కళ్ళను వెకిలియ్యవాలే బ్రాహ్మణయ్యా.
కడకు
కడకు చూసినవా చూసినవా కరకర కరకర గొంతులు కొయ్యాలే, అందరి దూడంగా సభా మంది లోపల వాడు ప్రాణం తీపియ్యవాలనయ్యా.
కరకర. ఓ బ్రాహ్మణోత్తమ, వీణ్ణి వట్టికొదిలి పెట్టద్దు. వీనికి తగిన శిక్ష ఎత్తనే ఇంకొకనికి ఎటువంటి భయం అనేది ఉంటది. మరి ఎటువంటి ఒక్క పరాయింటి స్త్రీని చెల్లెలాగా తోడబుట్టిందానిలాగా చూడాలి. అలాంటి వాడు కామము చేత కళ్ళు అటువంటి కావరం వచ్చి వయసు మీద వలలాడి ఎన్ను మిన్నుగానకుంటా ఆ పిల్లను భంగపరిచిండు కాబట్టి వాని కరచరములు ఖండించి కనుగుడ్లు వెకిలిచ్చి కరకర వాని గొంతులు కోసి కట్టుకున్న నెత్తురు తీసుకొచ్చి ఆ పిల్లకు బొట్టు పెట్టాలని నొట్టికంటున్నావా బిడ్డ? ఎవరికైనా ఇదే శిక్షణ.
ఎవరికైనా ఇదే శిక్ష.
ఈ తప్పు చేసిన వాళ్ళకి ఎవరికైనా ఎవరికైనా వాడు ఎవ్వలనుకున్నవమ్మా సత్యవతి?
ఎవరికైనా ఎవరికైనా.
ఎవరు అనుకున్నావమ్మా సత్యవతి?
నీ చేసుకున్న భర్తనమ్మా నా బిడ్డరా,
నీ చేసుకున్న భర్త నమ్మా నా బిడ్డరా.
శివ శివ,
నువ్వు చేసుకున్న నీ భర్త, నీ తాళిగట్టిన భర్త అటువంటి ఒక సత్యవరణ మహారాజ బిడ్డ.
నేను నమ్మ.
ఈ అలనాటి కాలమందు నా బిడ్డరో
అలనాటి కాలం అందు నా బిడ్డరా.
ఆడి తప్పడు నా భర్త, పలికి బొంకడు, పరమ పండితుడు, ముందేసిన పాదం వెనుకకు తీయడు, వెనుకేసిన పాదం ముందుకు పెట్టడు, మడిమదింపడు, మాటిచ్చి తప్పడు నా మొగడు సత్యవంతుడు అంటే నమ్మినాన వచ్చే పుచ్చిపురలైనట్టు నమ్మి నిన్ను దాసితనానికి నీ మొగన్ని దానం ఇవని తీసుకొని పోయి బిడ్డ నా బిడ్డ దగ్గర దాసితనానికి ఉంచిన నేను తీర్థయాత్రల కని బయలెళ్ళిపోయినాక కండ్ల కావురు చేత మదాన మత్తెక్కి ఉప్పు కారం తిన్న చెత్త ఊకుండలేక ఇక నేను కన్న బిడ్డనమ్మా ఓ మాయిలో
నేను కన్న బిడ్డనమ్మా
అయ్యయ్యో
వాడు మానభంగంబు చేసేనా బిడ్డరా.
అమ్మాయిలో
శివ శివ.
మానభంగము చేసే నా బిడ్డరా.
పెళ్లి కాని నా బిడ్డను మల్లెవడన్న పెళ్లి చేసుకుంటాడా? ఎంగిలైన పండును మల్లెవడన్న తింటాడా? ఆడిదానికి నింద రానే రావద్దది, బొందల పడేదాకా పోదు. ఆగో అందు గురించి ఇప్పుడు అటువంటి ఒక్క ఇంకెవరు కూడా ఈ తప్పు చెయ్యొద్దంటే నీ భర్తకు తగిన శిక్ష ఏదో నువ్వే ఇయ్యాలే. నీ భర్తను ఇప్పుడు నువ్వు చెప్పినట్టు కరచరములు ఖండించి కనుగుడ్లు వెకిలిచ్చి కరకర గొంతులు కోసి కడగని కత్తి తీసుకొచ్చి నా చేతులు పెట్టు, ఆ నెత్తురు గుంట పోయి నా బిడ్డ నొట్టుకు బొట్టు పెడతా.
అయ్యా బ్రాహ్మణయ్యా, ఇక గంతలేసి మాటలయ్యా బ్రాహ్మణయ్యా,
గంతులేసి మాటలయ్యా బ్రాహ్మణయ్యా,
నీ నోటికెట్లా వచ్చినాయే
ఇది యథార్థమే,
నీ నోటికెట్లా వచ్చినాయా
బ్రాహ్మణయ్యా, నేను
ఉన్నమాటే.
బ్రాహ్మణయ్యా?
నమ్మలేను నమ్మలేను బ్రాహ్మణయ్యా, నీ మాట నేను నమ్మలేనే బ్రాహ్మణయ్యా.
నేను నమ్మలేను నమ్మలేనే బ్రాహ్మణయ్యా, నీ మాట నేను నమ్మలేనే బ్రాహ్మణయ్యా.
నా భర్త మీద లేనిపోని నిందలు వేసి నా బేటికి వచ్చి గిట్ట చేస్తున్నవా తండ్రి?
అవును.
నా భర్త అలుడు గటువంటి వాడు కాదు, గటువంటి పనులు నా భర్తకు తెలవదయ్యా.
సంసారి మా అంశంలో లేదు, లంగమా గోత్రాన లేదన్న నీయసొంటి ఆడిది. నీ ఇద్దరు నీళ్ళకు పోతే నూతుల నీళ్లు లోతులకు పోయినాయట. పతివత ముక్కుల పాము దొత్తే దూలమ్మినోడు దునికి సచ్చిండట. నువ్వు సత్యవంతురాలువే, నీ మొగడు సత్యవంతుడే. అత్తండగా చూడువాడు,
అగదూడవయ్యా వచ్చేటి భర్తను చూసేవరకల్లా
వాని దోతి చూడు, వాని శాలువ చూడు, వాని అంగి చూడు, వాని అవతారం చూడు, ఆడే అని రూపం చూడు.
రూపము చూడు, రూపం చూడు, లక్షణం చూడు.
భగవంత నిజమే ఉన్నట్టున్నది నాదా ప్రాణేశ్వర, ఎంత పని చేసినవయ్యా,
ఆడు తప్పు చేయనోడైతే తలదించుకొని వస్తాడా?
బామా
ఇది నీకు న్యాయమైతదా నాదా? నీ చేసుకున్న భార్యను ఉండంగా చూసినవా, పరాయి పిల్ల చేతిని ఎట్లా పట్టినవయ్యా?
ఏం చెప్పినావు పోరుడా? శివ శివ.
యా ఎంత పని చేసినావే ఓ నాదా,
ఎంత పని చేసినావే ఓ నాదా,
బాబా గట్ల అడుగు.
నువ్వు రాజ్యాన రాజువయ్యా ఓ నాదా, దేశాన దొరవయ్య రాజుల కత్తిరి మీద కూర్చొని రాజ్యం ఏలుతున్నావు, దేశం ఏలుతున్నావు, దాన కంకణం కట్టుకొని అడిగిన వారికి కాదు లేదు అనుకుంటా ఎన్నో దానాలు వేయవన్నావు నన్ను.
రాజాను రాజు అయ్యా ఓ నాదా.
ఇవల్ల చూసినవా ఆ పిల్ల దగ్గరికి పోయి అంగపరిచిన వాట భంగపరిచిన వాట, ఇక నీ ముఖం నేను చూడను, నా ముఖం నీకు చూపించకయ్యా.
శివ శివ.
నిజమేనా?
భామా భామా, ఇయ్యాల నన్ను అనుమానిస్తానువా?
నిజమేనా?
తప్పు చేసినోడు తప్పు చేసింది అంటాడా?
ఆగు,
ఇల్లు దోషినోడు దొంగతనం చేసింది అంటాడా?
అన్నాడు.
వాడు లంగేనాయే. ఆడేందో సత్యవంతుడు అన్నట్టు ఎట్లా ముట్టుకున్నావు నాదా, నిజమేనా అంటే నిజమనా ఆడు అబద్ధం అంటాడా?
మరి నేను ముట్టుకోవాలంటున్నాడు కదా,
ముట్టుకున్నాడు వాడు.
నిజమేనా?
ఎంతసేపు చెప్పుకున్నా అర్ధ తురాణము నగోర్ణ బంధు కామ తురాణము నభయమున లజ్జ విద్య తురాణము సుఖమున నిద్ర అన్నారు.
ఆ
అర్ధము అనగా డబ్బు,
ఆవ్
నగలు, అటువంటి ఒక్క సొమ్ము సంపాదించుకునేవాడు అర్ధ తురాణము నగోర్ణ బంధు, సుట్టాన్ని కానడు పక్కాన్ని కానడు.
ఆవ్ ఆ ఆవ్ ఆవ్
పేరు చెప్పుకొని సుట్టపోడు ఇంటికి వస్తే అయ్యో 100 రోజుల పనే మళ్ళీ 6 రోజు పోగలవది, మేము మా అంతకు మేము పోవాలి, లేకపోతే ఇంకో మనిషిని పెట్టుకుంటారు, మళ్ళీ రేపు మమ్మల్ని కలవని ఇయ్యరని వచ్చిన సుట్టాన్ని నాకిట్టనే ఉంచుతారు, వాళ్ళు అవతల పడతారు.
ఆ ఆవ్ ఆవ్ ఆవ్
వచ్చేదాకా ఉంటుండని పోతే పోని.
ఆవ్
ఆడు సంపాదించుకున్నటువంటి బిడ్డ నీకోసం ఉంటాడా?
ఉండడు.
అర్ధ తురాణము నా ఘోర్ణ బంధు కామ తురాణము నా భయమున లజ్జ.
ఆ ఆ
ప్రేమ బాధ చేత ఉన్నవాడు సిగ్గు శరం వదిలిపెడతాడు,
ఆవ్ ఆ
ఆడు వాయి వరసలు కానడు.
ఆవ్
అందుకే కామతురాణం నా భయమున లజ్జ, విద్యాతురాణం సుఖమున నిద్ర అన్నారు.
ఆ ఆవ్ ఆ
వింటున్నావా? ఇలా చదువుకొని నేను జాబ్ కొట్టాలి, నేను పరీక్ష పాస్ కావాలన్నోడు సగం నిద్ర చంపుకొని అయిన వాడు చదువుకుంటాడు.
ఆ ఆవ్ ఆ
అందుకే మరి ఎటువంటి వీడు ప్రేమ బాధ చేత ఉన్నాడు, నిన్నిడిసిండు కాబట్టి వానికి కండ్ల వీనికి కామం కప్పి వయసు వలలాడి నా బిడ్డను అంగపరిచిండు.
ఆవ్ ఆ ఆ ఆవ్
ఇప్పుడు ఈ ఊరు లోపల ఉన్నారు కలగూర సత్యమ్మ కటిక చెల్లప్ప కొడుకులు ఏడుగురు యమునా కటిక వాళ్ళ పిలిపించి నీ కట్టుకున్న భర్త శిరసు ఖండించి అని కట్టుకున్న నెత్తురు తీసుకత్తేనే నా బిడ్డ నొట్టికి బొట్టు పెడతా, లేదంటివా లేదు అను, కాదు అను,
ఆ ఆయ్ ఆ ఐ ఆవ్ ఆవ్
అయ్యా ఆగయ్యా,
ఇప్పుడే పోతా. ఆగయ్య అంటే నా పేరు ఆగయ్యగా తెల్లారు అందరు ఆగయ్య అని పిలుస్తారు.
పోకయ్యా, అడ ఉండయ్యా.
నా పేరు పోకయ్యనా? కాదమ్మా, ఒక్క మాట చెప్పుతా.
ఆ
నీ భర్తను ఇప్పుడే కటిక వాళ్ళ పిలిపించి కరచరములు ఖండించి కనుగుడ్లు వెకిలిచ్చి కరకర గొంతులు కోసి ఆ కత్తి తీసుకొచ్చి నా నెత్తిల నా చేతిలో పెడతానంటేనే ఉంటా.
ఆ ఆ ఆ ఆ
ఏ నెత్తిలో పెట్టుకొని పోతా నా బిడ్డ దగ్గరికి ఆ కత్తి, ఆ నెత్తురు తిత్తది నొట్టికి బొట్టు పెడతా.
ఆవ్ ఆ
ఈ అద్దంటాం అనుకో,
అయ్యా
అబద్ధం ఆడిన్నాను.
యూట్యూబ్లో పెడతాడు ఇక సత్యవంతురాలు కదా.
నేను గటువంటి మాటలు నా నోటికి రావయ్యా,
మరి ఇప్పుడు నీ భర్తను కటిక వాళ్ళకి అప్పచెప్తావా?
తప్పకుండా చెబుతానయ్యా.
గానాడు సత్యవతి దేవి మాట అంటే తప్పేది కాదు, మడివ దింపేది కాదు. నాదా ఎంతసేపు చెప్పుకున్నా గాని ఇయ్యల్ల మా ఇంట్లో దొంగలు పడి 10 తులాల బంగారం దోసుకపోయినని అబద్ధం ఆడచ్చు, 10,000 కొంచెమైండని అబద్ధం ఆడచ్చు.
ఆ ఆ ఆవు ఆ
కానీ నా బిడ్డను అంగపరిచిండు భంగపరిచిండు అనేవాడన్న చెప్పుకుంటాడా?
చెప్పరు,
ఆ బిడ్డ మీద నింద పెట్టుకుంటారా?
పెట్టుకోరు.
మరి అటువంటి ఒక్క బ్రాహ్మణయ్య గంతగానం మొత్తుకుంటాడు, నువ్వు తప్పు చేసినట్టే ఉన్నదని తను కూడా నమ్ముతున్నది సత్యవతి.
ఆ ఆవు
ప్రజలంతా ఆయన ధర్మాత్ముడు అయినట్లు చేయడని కొందరు అంటున్నారు, చేత చేయవచ్చని కొందరు అంటున్నారు.
ఆ
గప్పుడే అటువంటి ఒక్క సుంకరి మల్లయ్యను తోలింది, కటిక వాళ్ళ విలిపించింది.
ఆ
కొయ్యి కొయ్యి అంటే కన్న తల్లి సను రొమ్ము కోసేవాళ్ళు కటిక వాళ్ళు, కత్తికి సుట్టం లేదు, కటిక వాళ్ళకు నినరుండది.
ఆ ఆ
జానుడు తాడు తెచ్చిండ్రు సత్యవర్ణమారాజు వెనకకు రెట్టలిరిసి బెత్తెడి మిగుల గుంజు కట్టి, ఒరే సత్యవర్ణమారాజా ఇక నీ ప్రాణం తీత్తం పమ్మ అని అంటారు వట్టి అట్టలు ఊడగొట్టుకుంటా పోతుంటే, భగవంతా నాకే పాపం తెలియదు, ఏ దోషం తెలియదు, పరా ఇంటి అటువంటి ఆడి విల్లంటే తోడ పుట్టిన చెల్లి అనుకున్నా, అంతకన్నా పెద్దోళ్ళను అక్క అనుకున్నా, అంతకన్నా పెద్దవాళ్ళను తల్లి అనుకున్నా, అంతకన్నా వయసుడిగిన వాళ్ళను అమ్మమ్మ అనుకున్న, బాపమ్మ అనుకున్నా కానీ నేను పరాయి ఆడిదాన్ని చూసి అన్నాడు పరాశకమాడలే.
ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
భగవంతా నా యందు ఏము తప్పు లేదా అని పదేళ్ల పబ్బతి పట్టుకొని కటిక వాళ్ళ ఎంబడి అడవి అరుణ్యం ఎట్లా పోతున్నాడు.
ఏయ్
ఓ రామ రామ
ఆయ్
నడువు.
రమ
ఎట్లా పోతున్నాడు ఓ రామ రామ.
ఆయ్ రమ
అడవి అరణ్యమంతా అన్నలాల మీ కాళ్ళు మొక్కుతా నీ బాండ బాంచనము నేను రాజాతి రాజును వీరాతి వీర చక్రవర్తిని ఓ బామ సత్యవతి అన్న మాట తప్పను అబద్ధం ఆడబోనే బాబా. దాన కంకణం కట్టుకొని నేనేం పేరు కస్తున్నా నేనేం కీర్తి కస్తున్నా బాబా. బ్రాహ్మణయ్య కోరినట్టు ఏడుగురు కట్టికొల్లతోని నా ప్రాణం దీపిస్తావానే.
ఆ
ఏడుగురు కటికొల్లకు దండం పెట్టిండు ఓ బామయ్య నేను వెళ్ళిపోతున్నా బామా.
ఆయ్
అయ్యో బామరవే చిన్నదానా నా భార్య,
బావరా చిన్నదానా నా భార్య,
అయ్యో బామరవే చిన్నదానా ఓ బామా,
బావరా చిన్నదానా ఓ బామ,
అయ్యో పోతున్న పోతున్న బామా ఓ బామా,
పోతున్న పోతున్న బామ ఓ బామ,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా సత్యవతి,
నేను వెళ్ళిపోతా ఉన్నా సత్యవతి,
మన మూడు ముళ్ళ బంధమమ్మ ఓ బామా, ఏడడుగుల అనుబంధం ఓ బాబా,
మూడు ముళ్ళ బంధం అమ్మ ఓ బామ, 7 అడుగుల బంధం ఓ బామ,
అయ్యో ఏమి రోరి దేవుడారా ఓ దేవుడా,
ఏమి రోజు దేవుడా రా ఓ దేవుడా,
నీ గుడి గుండాముగాను ఓ దేవుడా,
నీ గుడి కొండముగాను ఓ దేవుడా,
అయ్యా నీ గుళ్ళ పోలు అయ్యా ఓ దేవుడా,
నీ గుళ్ళ పోలవయ్యా ఓ దేవుడా,
అయ్యా నీ గుళ్ళ పోలు అయ్యా ఓ దేవుడా,
నీ గుళ్ళ పోలవయ్యా ఓ దేవుడా,
అయ్యో దానా కంకణాలు కట్టి ఓ దేవుడా,
దాన కంకణాలు కట్టి ఓ దేవుడా,
అయ్యో నేనేమి పేరు కత్తి ఓ దేవుడా,
నేనేమి పేరు కత్తి ఓ దేవుడా,
నేను చేసిన ధర్మములు ఓ దేవుడా,
చేసిన ధర్మములు ఓ దేవుడా,
అయ్యో ధర్మమేడవైనది ఓ దేవుడా,
ధర్మమెడబోయినది ఓ దేవుడా.
ఓ దేవుడా నేను చేసిన ధర్మమేడవేయింది, నేను చేసిన పుణ్యమేడవేయింది. ఎల్ల చూసినవా నేను చెయ్యని పాపము చూసినవా నా భార్యతోడే ఏడుగురు కట్టుకొల్లతోని కరకర కరకర గొంతులు కోసే కాలం వచ్చనవ్వా.
అని ఎగదూడు ఒకదూడు అవలాల అక్కలాల లకించ దాతలాల కటిక వాళ్ళ ఎంబడి కలకల కన్నీరు తీసుకుంటా బావా నేను పోయేటోన్ని పోతున్నా గాని ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపిన భర్త చచ్చినాక ఈ రాజ్యం నాకెందుకు దేశం నాకెందుకు కానీ దండరెక్కకున్న దాన కంకునము తెంపెయ్యకు, మాటిచ్చి తప్పకు, రేపటి కాలాన నిన్ను కోరుకున్న కొడుకును కోరుకున్న రాజ్యాన్ని కోరుకున్నా ఎవరొచ్చి ఏది అడిగినా గాని దాన ధర్మం బంధు పెట్టకు, దానం నాలుగు లోకాల వెలుగాని భార్యకు చెప్పుతుంటే ఇక 7 ఏళ్ళ పిల్లగాడు రామరామ,
అమ్మో
ఏడేళ్ళ పిల్లగాడు రామరామ.
7 ఏళ్ళ పిల్లగాడు పలక బలపం పట్టుకొని పాఠశాల నుంచి గప్పుడే వస్తున్నాడు. కన్న తనని కటిక వాళ్ళు తీసుకొని పోతుంటే గిదగిద ఉరికచ్చి ఓ కటిక రాజులాల మా కన్న తండ్రిని ఏడికి తోలుకొని పోతుందంటే మీ కన్న తండ్రి కామం కండ్లకు గప్పి మరి అటువంటి ఒక్క బ్రాహ్మణయ్య బిడ్డను బదనాము చేసినందుకు కరచరములు ఖండించమన్నారు, కరకర గొంతులు ఏమన్నారు, కనుగుడ్లు వెకిలి ఇవన్నారు, మేము అందుకే తీసుకుపోతున్నామన్న వల్లే ఇక బ్రాహ్మణయ్య బేటికచ్చే ఆ బాలుడో
బ్రాహ్మణయ్య బేటికొచ్చే ఆ బాలుడు
ఇక ఏమిటయ్య బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా
ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాయనో,
నీకు దండం వల్ల పెడుతున్నయ్యా ఓ నాయనా.
ననగన్న నా తండ్రి ధర్మాత్ముడు నీతివంతుడు నిర్మల హృదయుడు ధర్మాన్ని నాలుగు పాదాల విన నడిపించినటువంటి చక్రవర్తి మా తండ్రి ఆ తప్పు చెయ్యడు. మా తండ్రిని వదిలిపెట్టి అంతలావైతే అటువంటి ఒక్క మా తండ్రి వంతుకు నా కాలు రెక్కలు ఖండించి నా కనిగుడ్లు వెకిలిచ్చి నా యొక్క కరకర గొంతులు నా తలకాయ పోయిండ్రి. ఇక మా తండ్రి వంతుకయ్యా బ్రాహ్మణయ్యో నా ప్రాణం వల్ల ఇత్తనయ్యా బ్రాహ్మణయ్యా.
అయ్యో అంతకయ్యా బ్రాహ్మణయ్యా, నా ప్రాణం వల్ల ఇస్తున్నయ్యా బ్రాహ్మణయ్యా.
రెండు గాళ్ళ మీద పడ్డడు పని భూషణ మారాదు కలకల కన్నీరు తీస్తుంటే కొడక నీ ప్రాణం నేనెందుకు తీస్తా, తుచ్చమైన నీ ప్రాణం నాకు అవసరం లేదు, తప్పు చేసిన నీ తండ్రి తలకాయ ఒత్తగాని నిన్నెందుకు గొత్తరా అని అటువంటి పిలగాన్ని బందుకు జరిపితే పిలగాడు గిదగిద ఉరికచ్చిండు. కన్న తండ్రి రెండు పాదాల మీద పడ్డడు. ఇక నాయన ననగన్న తండ్రి ఓ నాయనో,
నాయన తండ్రి ఓ నాయనా,
కొడుకా
ఇక ఇవల్లాటి రోజులోనా ఓ నాయనా
ఇక ఇవ్వాలంటి రోజులు నా ఓ నాయనా,
నీ ప్రాణం వెళ్ళిపోతుందానే ఓ బాపు,
నీ ప్రాణం వెళ్ళిపోతుందానే ఓ బాపు,
నీ జీవనం వెళ్ళిపోతుందానే ఓ నాయనా.
నీ జీవనం వెళ్ళిపోతుందానే ఓ నాయనా,
ఇక రేపు తెల్లవారినాక ఓ బాపు
రేపు తెల్లవారినాక ఓ బాపు,
నన్ను బాపా అని పిలిచేటోళ్ళ ఓ నాయనా,
బాపాని పిలిచిన ఓ నాయనా,
నన్ను ముఖం చూడు అన్నవానే ఓ నాయనో నాయనా.
ముఖం చూడు అన్నవానే ఓ నాయనా.
ఓ బాబు సత్యవరణ మహారాజా, నేను పుట్టన్నాని కాశీదాకా రోమిన్రు, కాశీల కై ముద్ద కలిపిండ్రు, గయదాకా రోమిన్రు, పెయ్యకాళ్ళు కడిగిండ్రు, ఢిల్లీ దాకా రోమిన్రు, డియ స్తంభం ఎత్తిండ్రు, పుట్టకు పూజ కట్టిండ్రు, సత్తు పిండి బుక్కి జాగారం బట్టి ఆచారవంతుల కాళ్ళు మక్కి ఒళ్ళు రింపి చీమలకు చక్కెర పోచి పాములకు పాలు పోచి పక్షులకు నూకలు తల్లుతే పాపకారి దేవుడు పరమిత్తలేడా అని నారద మహర్షిని అడిగినట్టయితే కేదారి గౌరీశ్వరి వ్రతం పట్టు అంటే మీరు వ్రతం పట్టినాడు. మా వంశం ఉద్ధరియ మాకొక్క కొడుకు పుట్టినట్టయితే పెయిన పెద్దలకు స్వర్గం దొరికినట్టయితే తండ్రి దండరెక్కకు దాన కంకునం కట్టుకుంటాం, ఆడి తప్పం, ఏది కోరుకుంటే గదిస్తామని మీరు కంకునం కట్టుకున్నారు. మీరు కంకునాలు కట్టుకొని ఓ నాయనో,
కంకునాలు కట్టుకొని ఓ నాయనా,
మీరు ఏం పేరు కచ్చినారే ఓ నాయనా,
మీరు ఏం పేరు వచ్చినారే ఓ నాయనా,
కొడుకా
ఇక నేను ఉట్టి కన్న తండ్రి ఓ నాయనో,
నేను ఒట్టి కన్ను తండ్రి ఓ నాయనా.
నేను ఉట్టి నేనేం పేరు కత్తి తండ్రి, నేను ఉట్టకున్న మంచిగుండు, ఈ పుట్టెడు కట్టాలు మీకు రాకపోవు అని పిలగాడు కాళ్ళ వీణ పడితే, కొడకా జరిగేది జరకమానది, కానున్న కార్యము కాక తీరది. జరిగిన దాని గురించి మానవుడు తెలుసుకుంటాడు గాని జరగబోయేది ఎవడు తెలుసుకోడు. మరి విధి లిఖితం ఎట్లున్నదో గట్లనే జరుగుద్ది. కొడకా నేను వెయ్యిన్నా అని చెప్పి మాత్రం మీరు ధర్మము తప్పకుండ్రి. ధర్మము నాలుగు లోకాలకు వెలుగు, ధర్మో రక్షతి రక్షిత అన్నారు. ఆ ధర్మాన్ని పట్టుకొని ధర్మ మార్గములో ఎవడైతే నడతాడో ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. ఈ రేపటి కాలాన ఇంకెవరన్నచ్చి నిన్ను కోరుకున్న, మీ తల్లిని కోరుకున్న, మన రాజ్యం కోరుకున్నా లేదనకుంటా కాదనకుంటా దానవియ్యండ్రి. మీరు మాట తప్పినట్టయితే కొడుక సచ్చిన నా జీవికి స్వర్గం దొరకది అని కన్న కొడుకు బుద్ధి చెప్పిండు. భార్యకు ధైర్యం చెప్పి పట్టం మీద ప్రజలకు దండం పెట్టి కటిక వాళ్ళ ఎంబడి బయలెళ్ళిపోతున్నాడయ్యా సత్యవరణ రాజు. నా గప్పుడు కటిక వాళ్ళే అమ్మా సత్యవరణ మహారాజును ఎంబడి పెట్టుకొని అటువంటి ఒక్క ఊరు దీములు దాటి, ఉల్లిమల్లు దాటి, పల్లె దీములు దాటి, పట్టణాలు దాటి అడవి తొవ్వలు పడతా ఉన్నరే రామ ఓ రామ, అడవి బాటలు పడతా ఉన్నరే రామ ఓ రామ. చేరో కీకరుణ్యము బ్రహ్మరుణ్యము రామ ఓ రామ. నర్రా జంగలి కొర్రడివి కారు పెద్ద పులులు కాట్లాడుతున్నాయి, మారు పెద్ద పులులు మాట్లాడుతున్నాయి. చీకటి కోనేరు సింహాల కడివి లోపల ఇయ కనకాలమ్మ బండరా
అంటారా
కనకాలమ్మ బండరా బండ ఒక్క బేటికి
బండ ఒక్క బేటికి రాజును దోలు కచ్చని
జనా
రాజును కచ్చన.
సత్యవర్ణమా రాజును ఏడుగురు కటిక వాళ్ళు నాయన కనకలమ్మ బండకాడికి తీసుకొచ్చిండ్రు రాజా.
కొడుక
కోన్ని కొయ్యంగా జీగంజి కొయ్యాలంటారు, మనిషి ప్రాణం తీయంగా మనసులు తలుసుకోవాలంటారు.
ఆ ఆ ఆ
ఆగో తలుసుకొని తల్లిదండ్రిని పిలుసుకొని ఆత్మబాంధవుల కొడక స్మరించుకోనటువంటి నీ ఇష్ట దేవతలను తర్వాత నీ తలపండు నరుకుతామన్నారు ఆ కటిక వాళ్ళు.
ఆ
అగో సత్యవర్మ మహారాజు అమ్మా నేను చెయ్యని తప్పుకు అగో ఏనాడు గనక ఎల్ల తలుచుకోరా, అగో నీ ఇష్ట బంధువులా, అగో తలుచుకోరా నీ ఇష్ట దేవుళ్ళ అని ఎప్పుడైతే వలుకుతున్నారో ఇక నీ ప్రాణం ఇత్తమా అని ఎప్పుడైతే వలకంగా అయ్యా ఓ తావో కట్కిలాలా ఇక నా ప్రాణం ఎట్లా తీస్తారు? ఓ బావ సత్యవతి, ఓ కొడుకా పణభూషణ మహారాజా, ఓ దేవుడా నువ్వేడున్నావు తండ్రి. ఓం బోలా శంకర హర హర ఓ శివ శంకర,
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర
ఓం బోలో శంకర హర హర ఓ శివ శంకర,
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
జంగమ వేషము వేసి గంగను జడలో దాసి గంగను మోసిన జంగమ దేవర
కత్తిన
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
వినాశన పరమేశ్వర
శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
కైలాస శిఖరాన నీ ఉంటివి ఆ కైలాస శిఖరాన నీ ఉంటివి కలియుగమందు ఇలలోన నేనుంటిని.
శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
కాళ్ళున్న రాలేను నీ లోకము,
కాళ్ళున్న రాలేను నీ లోకము,
ఈ కాళ్ళున్న రాలేను నీ లోకము.
ఈ కాళ్ళున్న రాలేను నీ లోకము.
ఈ కనులున్న కనలేను నీ రూపము.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నీ ఉండే శివపురము చేరేదెలా, నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నిర్మల నా హృదయ కోవెలలో,
నిర్మల నా హృదయ కోవెలలో,
నిర్మల నా హృదయ కోవెలలో
నిర్మల నా హృదయ కోవెలలో.
నిన్ను నిరతము భజయించి స్మరింతురా.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఎక్కడున్న ఉరలోకాల శంకర గరళ కంఠ గౌరి మనోహర నీలకంఠ నిత్య సచ్చితానంద స్వరూప సాంబ శివ ఎక్కడున్నవయ్యా?
ఆ
శ్రీకామినీ తార కారుణ్య ధారణ అంకుర సంసార నిర్వాప గర్వాప ఏపాప సేవించు మావించు డెందంబులన్నీయును విషారంబులు లేక నీ పేరు ఎప్పంగ నిలువెల్ల నా మనసు పొరలి పొంగించదేవా శంకర అని
ఆ
కత్తుల బండ వీణ ఎప్పుడైతే వండుకున్నాడో ఏడుగురు కటికవాళ్ళు కళ్ళ చూసి చల్ గోవింద గోవిందరో గోవింద అంటున్నారు.
గోవింద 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 అన్నారు.
ఇక పుట్టెడు ఉప్పురా కత్తులు నూరు
పుట్టడు పూల కత్తులు నూరి చాలబై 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 చాలబై.
చేల్తెల్లని గుడ్ల ఎత్తిరి కోపం, ఎర్రని గుడ్లకు ఎత్తిరి కోపం, అంతదండి రాజును కూడా కాళ్ళు కూడా ఖండించిరి, చేతులు కూడా ఖండించిరి, అంతదండి రాజు యొక్క కనిగుడ్లురా పెకిలించిరి, నా కరకర గొంతులు పోతున్నారయ్యో.
రామ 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 రామ.
కరకర గొంతులు కోసేవారకల్లా ఎప్పుడైతే జీవాత్మ బయటికెళ్ళి పోతున్నదో లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. వీడు సత్యవంతుడు, ధర్మాత్ముడు, సత్యశీలుడు. వీని జీవనం గిట్ట యమపురి పట్నం యమధర్మరాజు చేతికి అందినట్టయితే మళ్ళ తిరిగి రాదు.
ఆ
పురుష వర్షాలు గుర్వై పండే పంటలు వండయాని అచ్చే జీవనాన్ని ఆగబట్టుకున్నాడు, అరిచేతుల లీలం చేసుకున్నాడు శంకరుడు.
ఆ
ఆగో ఎప్పటోలే నాయన్న సత్యావతి బేటికి చేరవచ్చిండ్రు ఏడుగురు కటికవాన్లు.
ఆ ఆ ఏయ్
అమ్మా సత్యవతి, మరి నువ్వు చెప్పిన ప్రకారంగా నీ చేసుకున్న భర్తను
అయ్యా
ఆ
మరి అటువంటి ఒక్క కరచరములు ఖండించి కరకర కరకర అతని గొంతులు కోసి కనిగుడ్లు వెకిలిచ్చి అగో కడగని కత్తి పట్టుకొని అగో నీ చెంతకు వచ్చినవమ్మా ఓ కన్న తల్లి.
ఆ ఆ ఆ ఆ ఆయ్ రామ.
గప్పుడు తల్లికే
లే
ఏయ్
నల్లగుండె వలిగిపోయి నాలుగు భాగాలైతున్నాయా ఓ దేవుడా.
ఆ
నాదా నా పాపగారి నోటితోటి కటిక వాళ్ళ చేతుల్లో పెట్టి నీ ప్రాణం నేను తీపిచ్చిన నాదా. ఓ నాదా, నువ్వు లేని జీవితాన్ని నాదా నేను ఎట్లా గడుపుతాననుకున్నవయ్యా. ఏ ఆడతల్లికైనా కానీ భర్త ఉన్నంతసేపే ఆడవాళ్లకు అన్ని తీర్ల సుఖం ఉంటారట.
బాగా సేపు సాగుతుంది.
భగవంతా నా భర్త లేని జీవితాన్ని నేను ఎట్లా గడుపుతానే అవ్వా. నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, ఎంత పని జరిగినాదే ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా, ఇక ఎంత పని జరిగినదే ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాదా ఓ నాదా, నీ ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాదా ఓ నాదా, నీ ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాదా,
అయ్యో నేను ఎట్లా బతకవాలే ఓ నాదా,
నేనెట్లా బతకాలే ఓ నాదా,
అదో మూడు ముళ్ళ బంధమే ఓ నాదా,
మూడు ముళ్ళ బంధం అయ్యా ఓ నాదా,
ఏడు అడుగుల అనుబంధం అయ్యా ఓ నాదా, అయ్యో ఎడవాసిపోతివానే ఓ నాదా.
ఏడు అడుగుల అనుబంధం అయ్యా ఓ నాదా, నువ్వు ఎడవాసిపోతేవానే ఓ నాదా.
నాదా నా గదువ కింది గంధాన్ని గంగ పాలు వేసిపోతున్నవా, నీలారి కుంకుమను నాదా నీళ్ళ పాలు వేసిపోతున్నవానయ్యా ఓ నాదా, నా సేతేడు గాజులను సెర్రల్ల పోసిపోతున్నవా నాదా, నా నల్ల ఊసల గుండెను తీసి నాల పాలు వేసి వెళ్ళిపోతున్నవానయ్యా. ఇక నా మీది ప్రేమలయ్యా ఓ నాదా,
నా మీద ప్రేమలయ్యా ఓ నాదా,
ఇక నాద నీకు తీరలేదే ఓ నాదా,
నాద నీకు తీరలేదే ఓ నాదా,
ఇక నీ మీది ప్రేమలయ్యా ఓ నాదా,
నీ మీద ప్రేమలయ్యా ఓ నాదా,
ఇక నాద నాకు తీరపోయే ఓ నాదా.
నాద నాకు తీరపాయే ఓ నాదా.
నాదా మనము కన్న కొడుకు ఉన్నాడు పరిభూషణుడు నాదా, ఏడేళ్ల పిలగాడు నాదా, అచ్చిరాని బాలుడు ఆట కోయిల పిలగాడు ఉన్నాడు నాదా. కొడుకును వదిలిపెట్టి నన్ను వదిలిపెట్టి అందరిని వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతున్నవానయ్యా. దాన కంకరము కట్టుకున్నావు, నా చేతికి కట్టిన మన కొడుకు కూడా కట్టినవయ్యా. ఎవరు ఏదడిగినా గాని కాదు లేదు అనుకుంటా తప్పకుండా దానాలు ధర్మాలు చెయ్యాలి. ఓ బామాయ్య నేను వెళ్ళిపోతున్నా నాని, నాకు ఎప్పి కటిక వాళ్ళ చేతుల్లా నీ ప్రాణం పోయిందానయ్యా. నేను ముగ్గురున్న కాడికయ్యా ఓ నాదా,
ముగ్గురున్న కాడికయ్యా ఓ నాదా,
నేను ముచ్చటాకు నేను పోతే ఓ నాదా,
ముచ్చటాకు నేను పోతే ఓ నాదా,
ఈ ముండకే ముచ్చటాని ఓ నాదా,
ముండకే ముచ్చటాని ఓ నాదా,
నన్ను పేరు నాల పెడతారయ్యా ఓ నాదా,
పేరునాల పెడతారయ్యా ఓ నాదా,
నేను నలుగురున్న కాడికయ్యా ఓ నాదా,
నలుగురున్న కాడికయ్యా ఓ నాదా,
నేను నవ్వుటాకు నేను పోతే ఓ నాదా,
నవ్వుటాకు నేను పోతే ఓ నాదా,
ఈ రండకే ముచ్చటాని ఓ నాదా,
రండకే ముచ్చటాని ఓ నాదా,
నన్ను ఎన్నో తీరుల మాటలు అంటారు నాదా. ముండనాయి నేను ముంగిళ్ళు ఎట్లా ఊడవాలని అనుకున్నవయ్యా, రండనాయి ఉండి ఈ రాజ్యము నేను ఎట్లా ఏలుతారనుకున్నవయ్యా. మనకు రాజ్యం ఉన్నది, మనకు దేశం ఉన్నది నాదా, మనము కన్న కొడుకు ఉన్నాడు నాదా, ఇవల్ల నీ ప్రాణం వెళ్ళిపోయిందానయ్యా. భగవంతా నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నామో ఇక ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
మేము చెయ్యని పూజ అంటూ లేదు భగవంతుడా,
చెయ్యని పూజంటూ లేదు భగవంతుడా,
మేము నోవని నోవంటూ లేదు ఓ దేవుడా, ఏ మంది అందరు కూడి ఓ దేవుడా,
నోరు నోవంటూ లేదు ఓ దేవుడా, మంది అందరు గుడి ఓ దేవుడా,
పూలతోటి వాళ్ళు పూజలు కడితే నీకు నేను రాళ్ళ పూజలు చేసినారా దేవుడా. మంది అందరు కూడి పాలతోటి పూజ కడితే నీకు నీళ్ళ పూజ చేసినారా దేవుడా. మంది అందరు కూడి నీకు మైసాచి పొగలేస్తే నీకు ముద్దా విడికాల పోగా లేపినానా.
ముద్ద విడికల్ల పొగాలేపినానా,
ఇక నా బ్రతుకు పాడువాడా పాడువాడా.
నా బ్రతుకు పాడువాడా పాడువాడా.